అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో కోట శ్రీనివాసరావుది ప్రత్యేక స్థానం ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చిరంజీవి సినిమా ప్రాణం ఖరీదుతో ఆయన కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేశారు. కమేడియన్గా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సుమారు ఎనిమిది వందల యాభై సినిమాల్లో నటించారు. కళామ తల్లికి కోట అందించిన సేవలకు ప్రతీకగా భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో ఆయన్ని గౌరవించింది. అలాగే ఆయన నటనా ప్రతిభకు ప్రతీకగా తొమ్మిది నంది అవార్డులు కూడా వచ్చాయి. కేవలం నటుడిగానే కాకుండా రాజకీయవేత్తగాను కోట సత్తా చాటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్య కాలంలో విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఆ తర్వాత రాజకీయాలను పక్కన పెట్టేసి ఫుల్ టైం నటుడిగా స్థిరపడిపోయారు. ఇటీవల అనారోగ్యంతో ఇంటికే పరిమితమైన ఆయన ఎక్కువగా సినిమాల్లో కనిపించనే లేదు. అయితే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాలో కోట శ్రీనివాసరావు నటించారని తెలుస్తుంది. ఈ సినిమా జూలై ఇరవై తొమ్మిదిన విడుదల కాబోతుంది. ఇక సినిమా ఇండస్ట్రీకి సుదీర్ఘ ప్రస్థానం ఉన్న నటుల్లో కోట శ్రీనివాసరావు కూడా ఒకరు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన సుమారు ముప్పై ఏడేళ్ల పాటు సినిమాల్లో నటించారు. స్టార్ హీరోలతో కలిసి సూపర్ హిట్స్ సినిమాల్లో భాగమయ్యారు కూడా. సినిమాల్లో ఉన్నంతకాలం చాలా బిజీ ఆర్టిస్ట్గా గడిపిన కోట శ్రీనివాసరావు గారి ఆస్తులు కూడా బాగానే ఉన్నాయని అర్థమవుతుంది. ఇక శ్రీనివాసరావు పేరుతో ఫిల్మ్ నగర్లో ఆయనకు ఒక పెద్ద ఇల్లు కూడా ఉంది. దీని మార్కెట్ వాల్యూ కోట్లలోనే ఉంటుందని సమాచారం. ఇక కోట శ్రీనివాసరావు సినిమాల్లో ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా బాగా పెట్టుబడులు పెట్టేవారట. ఇప్పుడు వాటి విలువ కూడా పెరగడంతో ఆయన ఆస్తుల విలువ దాదాపు ఎనభై కోట్లకు పైమాటే అని అర్థమవుతుంది. అయితే కోట శ్రీనివాసరావుకు పంతొమ్మిది వందల అరవై ఆరులో రుక్మిణితో వివాహమైంది. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు. అయితే రెండు వేల పది జూన్ ఇరవై ఒకటిన జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో కోట ప్రసాద్ ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్ళై పిల్లలున్నట్లుగా అర్థమవుతుంది. అలాగే కోట శ్రీనివాసరావు మరణం అనేది ఇండస్ట్రీలో ఓ తీరని లోటుగా మిగిలిపోయింది.